స్వామివారు దయవల్ల అమ్మవారు ఈశ్వరుడు రూపం వల్ల ఎలాంటి చిన్న ఎటువంటి ఇష్యూ లేకుండా బ్రహ్మాండంగా రంగరంగ వైభవంగా మరి కాళాశలో ప్రతి ఒక్కటి కూడా పద్ధతిగా హాయిగా ప్రతి భక్తుడు వచ్చి ఆహ్వానకరంగా మరి స్వామివారిని కనుమి తీరా దర్శించుకొని అమ్మవారిని మనసు తీరా దర్శించుకొని మరి శివరాత్రి మరి ముగిసింది బ్రహ్మాండంగా చేశాం ఈరోజు పొద్దున మరి రథోత్సవం కూడా అంగరంగ వైభోగం చేశాం లక్షలాది మంది వచ్చింది నిజంగానే ఎన్ని మేము కూడా మీ సంవత్సరాలు చూస్తున్నాం కానీ ఇంతమంది జనాలు చూడలేదు కానీ బ్రహ్మాండంగా అందరూ హ్యూములేటివ్గా థీమ్ ఎఫర్ట్ చేసి బ్రహ్మాండంగా అన్ని డిపార్ట్మెంట్స్ మరి వారం వాళ్ళు పని చేస్తూ నేను కూడా మా పని చేస్తాను ఆ పని చేస్తూ అంటే బీఏపీస్ ఎంటర్టైన్ చేయపీస్లో చోట రద్దీ బీఏపీ వస్తే లేకుండా ఇబ్బంది కాబట్టి ఈఏపిని కూడా సామాన్య భక్తుల కింద చేసాం వాళ్ళు కూడా కాదు అర్థం చేసుకున్నారు బ్రహ్మాండంగా ఈసారి జరిగింది ఆనందంగా ఉంది అట్లే ఈ తెప్పోత్సవం కూడా చూసాం అరేంజ్మెంట్స్ ఇప్పటికే నిండిపోయింది దీన్ని బట్టి నాకేం మనసు ఆలోచన వచ్చిందంటే నెక్స్ట్ దెబ్బోత్సవానికి ఇక్కడ స్టేడియం లాగా కట్టాలి ఇక్కడ నుంచి ఒక బ్యాక్గ్రౌండ్ నుంచి పైకి లేపుతాం లేపి కానీ పైన కానీ పిల్లలు లోపాలు తీసుకొని మనం పైన నుంచి ఏరియర్ రూప్ పైన నుంచి కూడా ఒక అరేంజ్మెంట్ చేసి అందరం చేస్తే దగ్గర దగ్గర నెక్స్ట్ నెక్స్ట్ దెబ్బోత్సవానికి కనీసం మినిమం ఒక ఇరవై ముప్పై వేల మంది కూర్చేటట్టు కానీ ఇరవై వేల మంది కూర్చునేటట్టు ఇప్పుడు దగ్గర ఐదు మంది ఐదు వేల మంది పన్నెండు వేల మంది అకామిడేట్ చేయగలిగా ఇంకో పది పదిహేను వేలు అకామిడేట్ చేయగలిగితే ఫైనేజ్ కూర్చొని బ్రహ్మాండంగా ఉంటుంది ఫైనేజ్ అంతా కూడా ఇప్పుడు ఇది కూడా దీంట్లో ఇది కూడా మొత్తం వాటర్ కూడా క్లీన్ చేసే ఉంటాను ఎవ్రీ సిక్స్ మంత్స్ ప్యూరిఫై ప్లాంట్ పర్సనల్ పెట్టేసి ప్యూరిఫై ప్లాంట్ పెట్టేసి దీన్ని కూడా మంచి బ్రహ్మాండం అయితే చేసి చేస్తామని చెప్పి ఆశిస్తాం అట్లే నాకు మనసుకు ఆనందం ఏం చేసిందంటే ప్రతి ఒక్కరికి కూడా మంచి గీఫు మజ్జిగ పాలు బిస్కెట్లు ఇవన్నీ కూడా టైంకి అందినాయి నిజంగానే అయ్యా నువ్వు మీ ఇంట్లో మీ కూతురికి తెలియని చేసుకోవాలి స్వామివారికి అది ఒక బెస్ట్ కాంప్లిమెంట్ ఈరోజు ఈరోజు వచ్చింది ఇంకో కాంప్లిమెంట్ అంటే మీ నాయనకన్నా నువ్వు బాగా చేసిన వాళ్ళు అదేం చేసా లేదు అది కానీ మొత్తానికైతే మనస్ఫూర్తి చేసాం అందరికి ఈసారికి ఈసారి మాత్రం ఏ సో స్వామివారి మాకు ఐడియా ఇచ్చుకుంటుంది కానీ ఆ యాభై రూపాయలు తీసేయడం అనేది లైన్ వన్ గేట్ వన్ గేట్ టూ అనేది హ్యాపీగా హాఫ్ అన్ అవర్లో దర్శనం చేసుకొని ఎక్కడ కూడా చిన్న ఇబ్బంది లేకుండా హ్యాపీగా బయట వచ్చే పరిస్థితి ఎక్కడ నాకు వచ్చింది స్వామివారి నటించడం బాగా బాగా జరిగింది అంటే ఎస్పెషల్ ఈసారి వచ్చిన మంచి కాంప్లిమెంట్ కాంప్లెంట్ ఏంటంటే లడ్డు ప్రసాదం చాలా బాగుందండి లక్షలాది మనకి ఇచ్చాం అదే టేస్ట్ బ్రహ్మాండం తిట్టాల కిట్టాలంత బ్రహ్మాండం గేసి బ్రహ్మాండంతో కూర్చోబెట్టుకుని అన్నీ చేసుకుని ముందుగానే ఆ స్వామివారు ఎల్ల కాలం మా హాస్పిటల్ హాస్పిటల్ మీద మా మీద అందరూ అందరి మీద ఉండాలి పార్టీ అపార్ట్ అందరూ కూడా హ్యాపీగా ఉండాలని ఆ ఈశ్వరుడు